మనం ప్రజెంట్ అయితే చీకటిమామిడి విలేజ్ లో ఉన్నాం. నమస్కారం సార్, మీ పేరు సార్?
నా పేరు రంజిత్ కుమార్ బూడిద.
అంటే మీరు వార్డ్ మెంబర్ అన్నారు కదా, మరి ఇంతకుముందు ఏం చేశారు, మరి ఇప్పుడు మరి ఏం చేయాలనుకుంటున్నారు మన చీకటిమామిడి విలేజ్ వాళ్ళు?
చీకటిమామిడి ప్రజలు చాలా చైతన్యవంతులు, ఉత్తేజవంతులు. వారు సరైన నిర్ణయం తీసుకుంటారు, వారు అభివృద్ధికే పట్టం కడతారు. రేపు నేను గెలిచి ఏం చేసినో, గెలిచిన తర్వాత ఏం చేయగలుగుతున్నా ఫుల్ క్లారిటీ, నమ్మకం నాకున్నది. హండ్రెడ్ పర్సెంట్ చీకటిమామిడి ప్రజలకు, గ్రామ ప్రజలకు, ముఖ్యంగా ఏడో వార్డు ఏడో వార్డులో ఉన్న గ్ర ప్రజలకు న్యాయం చేస్తా, వారికి ఉన్న సమస్యలు పరిష్కరిస్తా. ఈ ఊర్లో ఈ ఈ- ఈ రోడ్లో పబ్లిక్ టాయిలెట్స్ లేవు, బస్ స్టాప్ లేదు, బస్ స్టాండ్ లేదు. అవన్నీ నేను చేయగలుగుతాను అన్న నమ్మకం ఉంది. ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ప్రజెంట్ నేను కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్ను. ఎమ్మెల్యే గారి ద్వారా, ఎమ్మెల్సీ గారి ద్వారా ప్రత్యేకంగా వారి సొంత నిధులతో ఏం తీసుకొచ్చి ఇది గా- ఈ వార్డును అభివృద్ధి చెందాలను పూర్తి అవగాహన నాకుంది. ప్రజలకు నేను నిత్యం అందుబాటులో ఉంటా. ప్రజలు అందుకే నాకు మ- రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై ఒకటి తారీఖు నన్ను గెలిపించారు. మళ్ళీ ఈ రోజుకైనా గెలిపిస్తారని పూర్తి విశ్వాసం, నమ్మకం నాకు.
పబ్లిక్ టాయిలెట్స్ కానీ లేకపోవడం మీరు అవే చేస్తారు అని అని అంటున్నారన్నమాట.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నారు ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ ఏముంది. ఈ ప్రతి ప్రతి వారం సోమవారం నాడు ఈ రోజు సంత జరుగుతది. టాయిలెట్స్ అవి మనకు బస్ స్టాండ్ లాగా ఫోటోలకు వచ్చిపోయే వారికి కొంచెం ఇబ్బంది ఉంది. ఆ టాయిలెట్స్, బస్ స్టాండ్ ఇవి సమస్యలు ఉన్నాయి. సమస్యలు కొన్ని అవి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, చేయగలుగుతాను అన్న నమ్మకం నాకుంది. ప్రజలకు నా మీద విశ్వాసం ఉంది.
అంటే వార్డ్ మెంబర్ గా మీకు ఇట్లా పబ్లిక్ టాయిలెట్స్, బస్ స్టాండ్ ఇవన్నీ అంటున్నారు, మరి పబ్లిక్ వాళ్ళ సమస్యలు ఏమని చెప్తున్నారు మరి మీకు?
చీకటి మామిడి అనేది బొమ్మలరామారం మండలంలో యాదాద్రి భువనగిరి డిస్టిక్ లో కమర్షియల్ విలేజ్, చాలా వాల్యుబుల్ ఏరియా ఇది. వారికి ఏం కావాలి, వారు ఏం చెప్తున్నారు, మాకు కనీస వసతులు కావాలని అడుగుతున్నారు. మీరు ఇంతకుముందు చేసిరు, మీరు చేసినంత చేసిరు, ఇప్పుడు మాకు ఏం కావాలి, టాయిలెట్స్ కావాలని అడుగుతున్నారు, బస్ స్టాండ్ కావాలని
వాళ్ళైతే ఏమైతే సమస్యలు ఉన్నాయో మీరు కూడా అవే చేయాలని ట్రై చేస్తున్నారు.
అంతే. వారు చెప్పినయే మేము ముందుకు తీసుకుపోతున్నాం, చేయగలుగుతాం, చేస్తాం ఖచ్చితంగా.